ఊరేగింపులో ఆగిపోయిన రథం. ఏకాంత సేవ జరిగేటప్పుడు వెంకమ్మ స్వామివారికి కర్పూరహారతిచ్చేది. కొందరు అర్చక స్వాములు ఒకనాడు ఆమెకు వినపడేటట్లు తూలనాడితే ఆమె గుడిలో హారతి మాని తన ఇంట్లో హారతిచ్చేది. మరునాడు రథోత్సవం. తిరువేధులు ఊరేగి వస్తున్న స్వామివారి రథం వెంకమ్మ ఇంటి ముందు వచ్చి నిలిచిపోయింది. ఎంత లాగినా కదల్లేదు. వెంకమ్మ గారిని అపరాధ క్షమాభిక్ష వేడి శ్రీవారి రథం సాగిపోవటానికి హారతివ్వవలసిందిగా అర్చకులందరూ బతిమలాడారు. వెంకమ్మ వచ్చి రథారూఢై ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామికి కర్పూర హారతి ఇచ్చింది. స్వామి రథం కదిలింది. వెంకమ్మ గారి మహత్యానికి అందరూ జేజేలు పలికారు. ఆనాటి నుండి వెంకమ్మ హారతి ఆలయాధికారులచే నిత్యహారతిగా ఆమోదింపబడింది. ఈనాటికి తరిగొండవారి హారతి పేరుతో వెంకమ్మ హారతి అవిచ్ఛిన్నంగా కొనసాగుతోంది. శుభం భూయాత్.